అందరికీ నమస్కారం అండి. జాలాది విజయ ఛానల్కి మరొకసారి స్వాగతం. అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను జాలాది విజయ అనే ఛానల్ని స్టార్ట్ చేయడానికి కారణం జాలాది గారి సాహిత్యాన్ని, నాన్నగారు రాసిన 1800 పాటల్ని ఒక చాలామంది పుస్తక రూపంలో తీసుకొస్తారు. ఆ పుస్తకమే కాకుండా ఆ ప్రయత్నంలో కూడా ఉన్నాను. పుస్తకాలే కాకుండా ఇలా యూట్యూబ్లో కనుక నాన్న సాహిత్యాన్ని పదిలపరిస్తే ఒక్కొక్క పాట కోసం దాంట్లో చెప్తే రేపొద్దున ఎవరికైనా తెలుసుకోవాలనన్నా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే జాలాది గారు అనగానే మొత్తం నాన్న పాటలు వాటి కోసం వస్తుంది అన్న ఒక ఆలోచనతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సాహిత్యం మీద మమకారం, నా తెలుగు భాష మీద మమకారంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నానండి. ప్లీజ్ నన్ను బ్లెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను తీసుకొచ్చే టాపిక్ నాన్నగారు రాసిన ఒక అద్భుతమైన పాటని మీకోసం పరిచయం చేయాలనుకుంటున్నా. ఎందుకంటే మేజర్ చంద్రకాంత్లో నాన్నగారు రాసిన పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి అనే పాటని పరిచయం చేయాలనే ఆలోచనతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. దీన్ని చెప్పే ముందు, పాట కోసం నేను వివరణ ఇచ్చే ముందు, మొట్టమొదటిసారిగా రీసెంట్ మనం అన్నగారి వర్ధంతిని జరుపుకున్నాం. అన్నగారి వర్ధంతి అందరూ జరుపుకోవటం జరిగింది జనవరి 18వ తారీఖు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారితో ఆయన అంత మహానుభావుడితో మాకున్న పరిచయం, నాన్నగారికి ఉన్న పరిచయం కావచ్చు, ఆయనతో మాకున్న పరిచయం కావచ్చు, నాన్నగారితో కలిసి మేము వెళ్ళటం అనేది జరిగింది. నాన్నగారు మేజర్ చంద్రకాంత్ ఫంక్షన్ అప్పుడు తిరుపతిలో జరిగిన విష్ణుప్రియ హోటల్లో అది అయినప్పుడు నాన్న మేజర్ చంద్రకాంత్ ఫంక్షన్ జరిగేటప్పుడు ఎన్టీ రామారావు గారిని గారు కూడా మేము కలవటం జరిగింది. ఎందుకంటే ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని, ఆడపడుచుల ఆత్మగౌరవాన్ని, తెలుగు అనే భాష యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియచేసిన గొప్ప మహానుభావుడు. మనందరం ఆత్మగౌరవం, ఆంధ్రుల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చెప్పుకుంటున్నామంటే ఆ పదాలని ఢిల్లీ నడిగడ్డలో ఆ పదాలను ఉపయోగించి తెలుగు భాష, తెలుగువాడి పౌరుషాన్ని చాటి చెప్పిన గొప్ప మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి గొప్ప వ్యక్తుల యొక్క ఆ పాటని, ఆ వ్యక్తుల్ని స్మరించుకుంటూ నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఎందుకంటే అంత గొప్ప మహానుభావుడితో మాకున్న పరిచయం కావచ్చు, ఆయనతో ఆయన పేరుతో ఉన్న శకపురుషుడు జరిగినప్పుడు హైదరాబాద్లో నాకు నాన్నగారి పాటల మీద PhD చేసినందుకు, రీసెర్చ్ చేసినందుకు జాలాది గారి కుమార్తెగా ఆ పాట కూడా దాన్ని వినియోగించుకొని చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, పురంధరేశ్వరి గారు వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య వాళ్ళతో కలిసి ఈ శకపురుషుడు అవార్డుని నేను తీసుకోవటం జరిగింది. అంతేకాకుండా ఆ వైజాగ్ దస్పల్లాలో జరిగినప్పుడు శకపురుషుడు ఆ పుస్తకం ఆయన కోసం రాసిన ఆ శకపురుషుడు పుస్తకంలో నేను కూడా ఆయన గురించి రాసే అదృష్టం నాకు దక్కటం జరిగింది. ఆ డయాస్ మీద కూడా నాకు మాట్లాడే అదృష్టం దక్కింది. ఆ మహానుభావుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకుంటున్నాను. ఎందుకంటే మహిళల యొక్క హక్కులని, రిజర్వేషన్ని మొట్టమొదటిగా గొంతెత్తి చెప్పింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే, దానిని మరొకసారి తెర మీదకి తీసుకొచ్చి 33% రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ దిశగా తీసుకువెళ్ళింది మా అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరొక చిన్న విషయం కూడా మీతో చెప్పాలి. ఈరోజు ఆస్తి హక్కు, మహిళల ఆస్తి హక్కును మేము మాకంటూ ఒక ఆస్తి హక్కుని వచ్చింది అని అంటే దానికి కారణం కూడా నందమూరి తారక రామారావు గారే. అలాంటి మహానుభావుడు యాక్ట్ చేసిన మూవీలో మేజర్ చంద్రకాంత్లో నాన్నగారు పాట రాయటం ఎంత గొప్పగా కవులని, కళాకారులు కవులని గౌరవించటంలో ఆయన తర్వాతే అంత గొప్ప వ్యక్తి. ఎందుకంటే నాన్నగారితో కవీశ్వరులు మీరు ఆసీనులు కండి అని ఎన్టీ రామారావు గారు నాన్నగారితో మాట్లాడినప్పుడు, నాన్నతో చెప్పినప్పుడు, అంటే ఒక కవిని ఈశ్వరుడు, ఈశ్వరాంశ సంభూతులుగా భావించి మాట్లాడిన గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఒక కళాకారుడికి మరో తోటి కళాకారుని ఎలాగైతే రెస్పెక్ట్ ఇయ్యాలో అది ఆయనకి ఆయనే సాటి అని చెప్పటం కోసమే నేను ఈ చిన్న మాటను ఉపయోగించడం జరిగింది. ఆయన అడిగారు, నాన్నగారు ఎన్టీ రామారావు గారు యాక్ట్ చెయ్యని, ఇంతవరకు యాక్ట్ చేయని ఒక క్యారెక్టర్ని తీసుకొని రాయమని అడగటం జరిగింది. ఆ క్యారెక్టరే పుణ్యభూమి నా దేశం నమో నమామిలో ఉంది. దానికోసం మీకు వివరంగా ఇచ్చి చెప్పటం కోసమే ఇంత చెప్తూ వస్తున్నాను. ఆ పాట కోసం వెళ్తూ, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, అన్నపూర్ణ నా దేశం నమో నమామి, నన్ను కన్న నా దేశం సదా స్మరామి. ఎంత అద్భుతమైన సాహిత్యాన్ని నాన్నగారు తీసుకురావటం జరిగింది. పుణ్యభూమి నా దేశం నమో నమామి అంటూ, అన్నపూర్ణ నా దేశం నా సదా స్మరామి. నిజమే, అన్నపూర్ణ నా దేశాన్ని. ఎందుకంటే నాన్నగారు ఆ పాట రాయటంలో ఆయనలో ఉన్న దేశభక్తి, ఆయనలో ఉన్న ఎన్నో తాతయ్య ఫ్రీడమ్ ఫైటర్ అవ్వటం, తర్వాత నాన్నగారు కూడా కొన్ని రోజులు జైలు జీవితాన్ని అనుభవించటం, అంటే ఫ్రీడమ్ ఫైటర్ అవటం వల్ల దేశం మీద అధికమైన భక్తి కలిగి ఉండటం వల్ల నాన్నగారు ఈ పాటలు ఎన్నుకోవటంలో, దేశభక్తి పాటల్ని రాయటంలో ఆయనకి ఆయనే సాటి అని నేను చెప్తాను. నిజంగా అది చాలా గర్వించదగ్గ విషయము. అందుకనే పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి అంటూ నాన్నగారు రాసిన ఈ పాటను మీతో పంచుకుంటూ మొట్టమొదటి చరణంలోనే నాన్న చెప్తారు, అదుగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు జొలిపిస్తే, మానవతల మాంగళ్యం మంట గలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి నుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు అంటూ మొట్టమొదటి చరణంలో ఆయన శివాజీ కోసం, శివాజీ మహారాజు కోసం ఆయన దానిలో చేయటం జరిగింది. శివాజీ క్యారెక్టరు, శివాజీ అనే ఈ క్యారెక్టర్ని ఎన్టీ రామారావు గారికి ఎంతో ఇష్టమైన క్యారెక్టరు. అందుకని ఆ క్యారెక్టర్ని తీసుకొని ఆ పాటని రాయటం జరిగింది. అదే తర్వాత అలాగే మరో చరణంలో నాన్నగారు చెప్తారు, అదిగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీరపాండ్యం వంశాంకుర సింహగర్జన. ఒరే ఎందుకు కట్టాలి రసిస్తూ, ఇది చాలా మంది చాలా రకాల ఎంత అద్భుతంగా దానిలో ఈ క్యారెక్టర్లో మన ఎన్టీ రామారావు గారు ఒదిగిపోయారంటే, ఒరే ఎందుకు కట్టాలి రాసిస్తూ, నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్ప నూర్చావా, ఒరే తెల్ల కుక్క, కష్టజీవులు ముష్టి మెతుకులు తిని బ్రతికే నీకెందుకు కట్టాలి రాసిస్తూ, శిస్తు నీకెందుకు కట్టాలి రాసిస్తూ అనే పాటలో ఆ చరణంలో లాస్ట్ రెండు లైన్లు మనసుకి చాలా హత్తుకుంటుంది. అని పెళపెళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమించి ఉరికొయ్యల ఉగ్గుపాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒదిగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు, ఉరికొయ్యల ఉగ్గుపాలు తాగాడు అనే పదప్రయోగం చాలా అద్భుతంగా ఉంటుంది దీనిలో. అలాగే ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు, అదిగోదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి అనే పాటలో అల్లూరి సీతారామరాజు కోసం ఆ చరిత్రలో, సినీ సాహితీ చరిత్రలోనే అల్లూరి సీతారామరాజు పాత్రని అంత గాంభీర్యంగా కృష్ణ గారు పోషించారు. ఆ తర్వాత అంత అద్భుతంగా పోషించిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు అని చెప్పొచ్చు. ఆయన దాంట్లో అడుగడుగు ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడు అడుగు మన అగ్గిపిడుగు అల్లూరి అంటూ, ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి కప్పమడిగే కొమ్ములు నా దమ్ములెవడికి వచ్చారా, బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకునెత్తురు ఉప్పెనైతే ఆ చండ్ర నిప్పుల గండ్రగొడ్డలి పొన్ను కడతది చూడరా. అస్సలు ఆ సాహిత్యం వింటుంటే రోమాలు నిక్కపరుచుకుంటాయి. ఒక్కసారి మనలో కూడా దేశభక్తి అనేది ఒక్కసారి ఉప్పొంగుతూ ఉంది. రిపబ్లిక్ డే జరుపుకున్నాం. అలాగే ఇంకా ఆ పాటలోనే అన్నా మన్యం దొర అల్లూరుని చుట్టుముట్టి మంది మార్బల మెట్టి మరపిరంగులెంకు పెట్టి 100 గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఎంత మంచి సాహిత్యమో దీనిలో నాన్నగారు రాయటం, దేశభక్తి కోసం వందే మాతరం అంటూ అల్లూరి సీతారామరాజు కోసం చెప్పటం. అంతేకాకుండా ఈ పాటలో మన ఎన్టీ రామారావు గారికి అత్యంతంగా బాగా ఇష్టమైంది, ఇంతవరకు ఆయన యాక్ట్ చేయని క్యారెక్టర్ ఏదంటే సుభాష్ చంద్రబోస్. ఈ క్యారెక్టర్ని అడిగి మరీ రాయించుకోవటం జరిగింది. ఆ సుభాష్ చంద్రబోస్ క్యారెక్టర్ని ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని, హిందూ ఫౌజు జై హింద్ అని గగన సిగల కెరిగి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ గారిది 23వ తారీఖున, ఈ నెల జనవరి 23వ తారీఖు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి కూడా మనం జరుపుకున్నాం. ఎందుకంటే 18వ తారీఖు ఎన్టీ రామారావు గారి వర్ధంతిని జరుపుకున్నాం. జనవరి 23 సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని జరుపుకున్నాం. 26వ తారీఖు రిపబ్లిక్ డేని జరుపుకోవటం జరిగింది. ఈ విధంగా నాన్నగారు రాసిన ఈ పాటల్లో మూడు క్యారెక్టర్లని కూడా అద్భుతంగా రాశాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారలు కన్నది నా దేశం అంటూ పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం అంటూ పుణ్యభూమి నా దేశం నమో నమామి అని పాట రాసి పుణ్యభూమి జాలాదిగా ఉన్న జాలాది గారిని మనస్ఫూర్తిగా నేను స్మరించుకుంటూ ఇంత మంచి దేశభక్తి గేయాన్ని రాసిన నాన్నగారిని మరొకసారి నేను మనసులో ఆయనకి నివాళులు అర్పించుకుంటూ, అలాగే ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తూ, సుభాష్ చంద్రబోస్ గారికి, దేశం కోసం ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసిన దేశభక్తి వీరులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇంత గొప్ప పాట రాసిన నాన్నగారిని, నాన్నగారి పాటలతో ముందుకు వెళ్తున్నాను. నన్ను అందరూ కూడా బ్లెస్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఒక్కసారి మీ అందరికీ రెండు చేతులు జోడించి అడుగుతున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you. జై హింద్.